సింగరేణి సంస్థకు రుణం ఇప్పించి ఆ సంస్థను కాపాడడం జరిగింది.
తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ బస్ ఛార్జీల పెంపు నిర్ణయంపై తెలంగాణ జాగృతి తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. వర్కింగ్ ప్రెసిడెంట్ రూప్ సింగ్ నాయక్ మాట్లాడుతూ ఒకేసారి 10 రూపాయలు పెంచడం సామాన్య ప్రజలపై తీవ్రమైన భారం మోపడమవుతుందని విమర్శించారు. ఇప్పటికే ఆహార పదార్థాలు, ఇంధన ధరలు పెరిగి పేద కుటుంబాలు ఇబ్బందులు పడుతున్న సమయంలో బస్ ఛార్జీల పెంపు నిర్ణయం తగదన్నారు.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బస్సు ఛార్జీలను పెంచుతామనేటువంటి ఆలోచనను విరమించుకోవాలని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఈ ఆలోచన తెలంగాణలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి ప్రజల మీద తీవ్రమైనటువంటి భారం పడుతుంది. ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు పేరుతోని గ్రామాలకు వెళ్ళే అనేక బస్సులను తగ్గించారు. పట్టణాల్లో కూడా అనేక బస్సులను తగ్గించారు. ఈ తగ్గినటువంటి బస్సులలో ప్రయాణానికి అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి తెలంగాణ మధ్యతరగతి పేద ప్రజానికమంతా ఒకవైపున ఇబ్బందులు పడుతూ ఉంటే ఒక బస్సులను పెంచవలసినటువంటి ప్రభుత్వం బస్సులను పెంచకుండా ఛార్జీలను మాత్రమే పెంచాలనే ఆలోచన చేయడం బాధాకరం. ఈ ఆలోచనను మేము తీవ్రంగా జాగృతి పక్షాన ఖండిస్తున్నాం. ఇప్పటికే పండుగల పేరుతో దసరా, దీపావళి లాంటి ముఖ్య పండుగల సందర్భంలో స్పెషల్ ఛార్జీల పేరుతో అత్యధిక డబ్బులు వసూలు చేస్తూ ఇవాళ వాళ్ళు తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయం, ఉచిత బస్సు పేరుతో వచ్చేటువంటి నష్టాన్ని ఈ మధ్యతరగతి పేద ప్రజల మీద భారం పెంచి పూడ్చుకోవాలనేటువంటి ఈ కుట్రల్ని జాగృతి పక్షాన తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. వెంటనే ఈ పెంచాలనేటువంటి చేసినటువంటి ఆలోచనను విరమించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఆర్టీసీ ప్రయాణం చేసేటువంటి పేద మధ్యతరగతి ప్రజల యొక్క జీవన స్థితిగతులు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత రోజు రోజు దినగండంగా మారిపోతూ ఉన్నాయి. వాళ్ళ యొక్క ప్రజాపాలన పేరుతో అభివృద్ధికి బదులు శూన్య స్థాయికి తెచ్చినటువంటి ఈ కాంగ్రెస్ పాలకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంకా రేట్లు పెంచి మరింత భారం పెంచాలనేటువంటి ఈ ప్రయత్నాలు మానుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా జాగృతి పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.